హాయ్ అండి, good morning, welcome back to Mee Tenali Ammai Chethi Vanta. ఇప్పుడు నేను మీకు పొట్లకాయ పచ్చడి, అంటే మామూలుగా అయితే ఎప్పుడు కూడా మనం పెరుగు పచ్చడి చేసుకుంటాము. పెరుగు లేకుండా ఇవాళ చట్నీ ఎలా చేయాలో నేను చేసి చూపిస్తాను. ముందుగా అందుకు కావాల్సిన పదార్థములు పొట్లకాయ, టమోటో, పచ్చిమిర్చి, మెంతులు, ధనియాలు, చిన్నుల్లిపాయి, చింతపండు, కొంచెం జీలకర్ర, సాల్టు, నూనె, పోపు గింజలు. ముందుగా మనం పొట్లకాయ ఎట్లా పీలాలంటే పీలర్తో తీయకూడదండి. పీలర్తో తీస్తే మీకు మనకి చెక్కు ఎక్కువ వెళ్ళిపోయిద్ది. ఇదిగోండి, ఇలా తీయాలి. ఇలా తీసి ముక్కలు చేసి పెట్టుకుందాం. చూడండి, ఇప్పుడు ఈ విధంగా పీల్ చేసేసుకొని ఇది ముందే కడుక్కోండి, ముక్కలు కడగొద్దు. ఇప్పుడు ఈ కాయని కడుక్కొని కట్ చేసుకుందాం. ముందు పొయ్యి మీద ఒక చిన్న బాండీ పెట్టుకుందామండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ నూనె వేసుకుందాం, ఎందుకంటే మళ్ళీ మనం పోపు వేసుకుంటాము, అందుకని ఊరికి ఒక హాఫ్ స్పూన్, అంటే చిన్న స్పూన్తో హాఫ్ స్పూన్ వేయండి సరిపోయింది. ఫస్ట్ ఇందులో మెంతులు వేసుకుందామండి. ఏ చట్నీలో అయినా మెంతులే వేస్తే బాగా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఇందులో ధనియాలు, జీలకర్ర కొంచెం వేగినా చాలండి, ఎక్కువ వేగక్కర్లేదు. ఇదిగోండి పచ్చిమిర్చి. ఇది కొంచెం సన్న మంట మీద వేగనిద్దామండి. వేగినాయి కదండి, ఇందులోనే మనము ఈ పొట్లకాయ ముక్కలు కూడా వేసేసుకుందాము. పొట్లకాయ లోపల ఉన్న విత్తనాలన్నీ తీసేయండి, లోపల ఉన్న విత్తనాలు గుజ్జు మొత్తం తీసేయండి. ప్రాసెస్ మొత్తం సన్నమంట మీదే చేసుకోండి, లేకపోతే మాడిపోతాయి. ఇది కొంచెం వేగనిచ్చి ఇందులోనే టమాటా వేసేద్దాము. ఇప్పుడు ఈ వేగే ముక్కల్లో కొంచెం ఉప్పు వేద్దామండి, తొందరగా వేగిపోయిద్ది, అంటే నీరు వస్తుంది కదండి, అందుకు లైట్గా వేస్తాను. జనరల్గా అందరూ పెరుగేసుకుంటారండి, నేను పెరుగు వేయకుండా మీకు చూపిస్తున్నాను. ఇది పెరుగు పచ్చడి కాదండి. మొత్తం ఒకసారి కలిపేసి చూడండి, ఉడికింది కదా, ఒక భాగం ఉడికితే చాలండి. ఇప్పుడు టమోటా వేసేద్దాము.
ఇప్పుడు ఇందులోనే కొంచెం చింతపండు వేసేద్దామని, ఎందుకంటే బాగా దాంట్లో మెత్తగా ఊరిపోయి మనకు తొందరగా మెదుగుద్ది అందుకని. ఇదిగోండి చిన్నుల్లిపాయ కూడా ఇందులోనే వేసేస్తున్నాం, తొక్కు తీయక్కర్లేదండి. ఇప్పుడు మూత పెట్టేస్తాం. మధ్య మధ్యలో ఇలా కలిపెడుతూ ఉండండి, లేకపోతే అడుగంటు పోయిద్ది. ఒకసారి మూత తీసి చూసుకుందాము. చూడండి, దాదాపు మగ్గిపోయినాయండి, ఇంకా అవసరం లేదు, ఎందుకంటే టమాటా కూడా మెత్తగా ఉడికిపోయింది. ఇంకా మనం గ్యాస్ ఆఫ్ చేసి చల్లారి నాకు మిక్సీ వేసుకుందాం. దంచితే ఇంకా టేస్ట్గా ఉంటుంది, కానీ మనం దంచం కదండి. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేద్దాం. ఈ పోపు ఈ చట్నీలో వేసేసుకుందాం. ఎంతండి, ఒక పావు స్పూన్ నూనె ఎండి పోపుకి చాలు, ఎక్కువ నూనె వేయొద్దు, ఎందుకంటే మనం ఆల్రెడీ హాఫ్ స్పూన్ వేసుకున్నాం కాబట్టి సరిపోయింది. పొట్లకాయ chutney is ready, ready to serve. Thank you. Please subscribe, like, share my channel.